Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదో వచనాన్ని చూసుకుందాం. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీతి నిమిత్తము, యేసుక్రీస్తు నిమిత్తము ప్రభులో సాక్షిగా ఉన్నందుకు నువ్వు హింసింపబడుతున్నావా? యేసు ప్రభుని నమ్ముకున్నావు కదండి, కులం తక్కువ దేవుని నమ్ముకున్నావు, ఏం దేవుడి దేవుడు, మన మతం కాదు ఫారెన్ మతము అని నానా రకాలుగా నిన్ను హింసిస్తున్నారా, నిందిస్తున్నారా, నీ మీద చెడ్డ మాటలన్నీ చెప్తా ఉన్నారా? నీతిగా బ్రతికినందుకు, క్రీస్తుకు సాక్షిగా ఉన్నందుకు నీవు హింసలు అనుభవిస్తున్నావా? అయితే నీవు ధన్యుడవు. హల్లెలూయా. అలాంటి వ్యక్తుల కోసమే పరలోక రాజ్యము ఉన్నది. దేవునికి స్తోత్రం కదండి. ప్రభుని బట్టి నిన్ను దూషిస్తే సంతోషించు. యేసు ప్రభుని నమ్ముకున్నావని నానా మాటలు తిట్టినప్పుడు ప్రభుని స్తుతించు, ఆరాధించు. వారు కూడా రక్షణలోనికి వచ్చినట్లు వారి కోసం ప్రార్థన చెయ్యి కదండి. దేవుని బిడ్డలమైన మనకు అనేకమైన శ్రమలు కలుగుతాయని ప్రభు ముందే చెప్పలేదా? ప్రభుకు సాక్షిగా ఉంటే ఈ లోకం మనల్ని ద్వేషిస్తుంది. పెద్ద భక్తుడు వచ్చినాడండి, ప్రభువుని నమ్ముకున్నాడంట, ఏదో భక్తి మాటలు చెప్తా ఉన్నాడండి అని అంటా ఉంటారు. అయినా సరే నువ్వు నీతిలో నిలబడు, దేవుని మార్గంలో నడుచుకో. మరి నిన్ను వేరే వేరే విధాలుగా నిన్ను హింసించిన, నిందించిన ప్రభుకు సాక్షిగా నిలబడు. ఎక్కడ కూడా నువ్వు జారిపోకు కదండి, వెనుకకు తిరగకు కదండి, ముందుకే వెళ్ళు, ప్రభు మార్గంలో నడుచుకో. ఈ లోకంలో నీకు శ్రమలు కలిగినాయంటే పరలోకంలో నీకు గొప్ప బహుమానం ఉన్నదని గ్రహించు కదండి. ఈ లోకంలో ప్రభు నిమిత్తం శ్రమలు, హింసలు, బాధలు అనుభవించిన వారికి పరలోకంలో వారి ఫలము అధికమవుతుంది అని యేసు ప్రభు వారే చెప్పినారు కదండి. కాబట్టి నీ శత్రువులను ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యి, అందరూ రక్షింపబడాలని వారి కోసం ప్రార్థన చెయ్యి, ఇతరులకు సువార్త ప్రకటించు, యేసుక్రీస్తుని గురించి చెప్పు. అమ్మా, యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడు, నీ పాపములను క్షమిస్తాడు కదండి, నీ పాపములను కడిగి వేస్తాడు, ఆ పాప భారాన్ని తీసివేస్తాడు. ఈ లోకంలో ప్రభు నీకు శాంతి సమాధానం ఇవ్వగలడు. నీవు చనిపోయిన తర్వాత కూడా నీవు పరలోకానికి వెళ్ళే ఒక గొప్ప నిరీక్షణ కూడా ఉంది. ఆమేన్. చాలా మంది నిరీక్షణ లేని వ్యక్తులుగా జీవిస్తా ఉన్నారు కదండి. మేము చనిపోయినాక ఏమవుతుందోనండి, మా బ్రతుకు ఎట్లనోనండి, మా భవిష్యత్తు ఏందోనండి. నీవు క్రీస్తులో ఉంటే, నీ పాపాలు క్షమింపబడితే నీకు పరలోకం అనే నిరీక్షణ ఉంది. హల్లెలూయా కదండి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మానవునిగా వచ్చి రెండు వేల సంవత్సరాల క్రితం మనిషిగా మానవునిగా వచ్చి మనందరి పాపాల నిమిత్తం ఆయన సిలువలో మరణించి పాతిపెట్టబడి మూడో దినమున సమాధిని గెలిచి హల్లెలూయా పరలోకం ఎక్కిపోయినాడు. ఇప్పుడు ప్రభు దగ్గరికి మనం వెళ్ళాలంటే మనము ప్రభునందు విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నీ పాపములన్నీ ఆయన పవిత్ర రక్తంలో కడగబడితే కదండి, నువ్వు బాప్తిజం తీసుకుని ప్రభు సాక్షిగా ఉండి ఆయన మార్గంలో నడుచుకుంటే నీవు కూడా మరణాన్ని జయిస్తావు. కడబూర మూర మోగగానే కదండి, క్రీస్తు రెండో రాకడలో సమాధులు తెరవబడతాయి కదండి. చనిపోయిన వారందరూ లేస్తారు, పరలోకం చేరుకుంటారు, ప్రభుని కలుసుకుంటారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అలాంటి గొప్ప నిరీక్షణ మనకు కలిగి ఉందండి. మనము లోక సంబంధుల్లాగా మనము అవిశ్వాసంలో జీవించాల్సిన అవసరం లేదు. ఈ లోకస్తులకు నిరీక్షణ లేదు కదండి. వాళ్ళకు ఈ లోకమే ఎంజాయ్మెంట్ కదండి. వారు చేసుకున్న పాపాలను బట్టి వారు అనేకమైన శ్రమలు అనుభవిస్తూ ఉంటారు. ఒకవేళ ఇప్పుడు సుఖపడ్డా తర్వాత వాళ్ళు శ్రమలు అనుభవిస్తారు. వ్యాధులు, అనారోగ్యాలు, ఇహలోక సంబంధమైన ఇబ్బందులు వాళ్ళకు కలుగుతూ ఉంటాయి. అయితే నీవు పాపమును బట్టి శిక్ష అనుభవించడం కాదు. ప్రభు నమ్ముకున్న బిడ్డలు నీతి కొరకు ఒకవేళ హింసింపబడితే కదండి, కొంతమంది తప్పులు చేసి దెబ్బలు తింటారు కదండి, అన్యాయాలు అక్రమాలు చేసి దాని ద్వారా వచ్చే కష్టాలు అనుభవిస్తారు. అలాంటి కష్టం కాదండి. ప్రభు కోసం నువ్వు జీవిస్తూ నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా ప్రభు మార్గంలో నడుచుకుంటూ అయినా నీకు హింసలు కలిగినవయా, అలాంటప్పుడు నీకు గొప్ప బహుమానం కలుగుతుంది కదండి. ప్రభు మార్గంలో నడుచుకో. ఒకవేళ నువ్వు బాప్తిజం తీసుకున్నావు ఆల్రెడీ, అయితే నీతిగా జీవించు, ప్రభు మార్గంలో నడుచుకో. ఒకవేళ నీకు హింసలు కలుగుతున్నాయా, ఇంకా బలంగా నడుచుకో, ప్రభు మార్గంలో ఉండు, నీవు నిత్య జీవము చేరుకుంటావు. గొప్ప నిరీక్షణ ఉంది. ప్రభు నమ్ముకున్నందుకు ఎన్నో మాటలు అంటున్నారండి. దేవుని సేవ చేస్తుంటే అనేక ఇబ్బందులు వస్తా ఉన్నాయండి. ఎక్కడ కూడా ఎవరు ప్రోత్సహించడం లేదండి. ఈ లోకంలో నాకు ఎన్నో శ్రమలు కలుగుతున్నాయండి. ప్రభు వైపు చూడు కదండి. క్రీస్తు ఎన్ని శ్రమలు అనుభవించినాడండి. ప్రభు మన కోసం ముందుగా ఏమండి ఎన్ని శ్రమలు అనుభవించి ఈ లోకంలో ఆయన మీద ఉమ్మి వేసినారు, గుద్దినారు, సిలువకేసి చంపినారు. అయినా సరే ప్రభువారు సిలువలో, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు అను. అట్టి రీతి సహనము మనం కలిగి ఉండాలి. అట్టి రీతిగా మనము జీవిత విధానం కలిగి ఉండాలి. ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించమని ప్రభు చెప్పాడు. సిలువనెత్తుకో, ముందుకు నడువు, హింసల్లో ఏమండి శ్రమల్లో నమ్మకంగా ఉండు, దేవుడు నీకు గొప్ప బహుమానం ఇస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి ప్రభా, నిన్ను నమ్ముకున్నందుకు ప్రభా, నీ మార్గంలో నడుస్తున్నందుకు అనేకమైన శ్రమలు, హింసలు, అలాంటి బిడ్డలను ఆదరించండి, బలపరచండి. ఈ లోకంలో వారికి శాంతి సమాధానం ఇవ్వండి. నిత్య జీవంలో కూడా మంచి బహుమానం ఇవ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.